రామేశ్వరం భారతదేశంలోని పవిత్రమైన చారిత్రక ఆధ్యాత్మిక స్థలాల్లో ఒకటి. హిందూ సాంప్రదాయంలో ఇది చార్ధామ్లో ఒకటి. రామేశ్వర దర్శనానికి వెళ్లడం ఎందుకు అవసరము అంటే పలు భక్తిమయమైన కారణాలు ఉన్నాయి. శ్రీరాముడి చరిత్రతో అనుసంధానం. రామాయణం ప్రకారం శ్రీరాముడు సీతమ్మను రాక్షసుడైన రావణు నుండి రక్షించేందుకు లంకకు వెళ్లే ముందు ఇక్కడే శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. ఇది భగవంతుడు మరో భగవంతుడికి నమస్కరించిన అపూర్వమైన ఘట్టం. శ్రీరాముడు లంకకు వెళ్లే ముందు శివుడి ఆశీస్సులు పొందాలనుకున్నాడు. హనుమంతుడు కాశీ నుండి శివలింగం తెచ్చేలోపే రాముడు తానే ఇక్కడ రామలింగేశ్వరుడి శిల్పాన్ని మట్టిలింగంగా తయారు చేసి పూజించాడు. పాప పరిహార క్షేత్రం. రామేశ్వర దర్శనం ద్వారా బ్రహ్మహత్య పాపం సహా అనేక పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. శ్రీరాముడు రావణ్ణి సంహరించిన తర్వాత పాప నివృత్తి కోసం శివారాధన చేశాడు. అందుకే ఇది పాప పరిహార స్థలంగా గుర్తింపు పొందింది. 22 తీర్థాలు, పవిత్ర స్నానం. రామేశ్వర మందిరం పరిసరాల్లో 22 పవిత్ర తీర్థాలు ఉన్నాయి. భక్తులు వాటిలో స్నానం చేస్తే శరీర శుద్ధి, పాప విమోచనం, ఆయుష్ లభిస్తాయని నమ్మకం. చార్ధామ్ యాత్రలో ఒకటి. ఆది శంకరాచార్యులు నిర్వచించిన 4 ధామాల్లో రామేశ్వరం ఒకటి. ఇతర 3 బద్రీనాథ్, పూరి, ద్వారకా. ఇవన్నీ దర్శించడం వల్ల జీవనోద్ధారమవుతుందని నమ్మకం. వేదాల ప్రాశస్త్యం. రామేశ్వర క్షేత్రాన్ని వేదాలు, పురాణాలు ప్రశంసించాయి. ఇది శైవ వైష్ణవ సాంప్రదాయాల మిళిత క్షేత్రం. అంటే శివుడు మరియు విష్ణువు మధ్య అనుసంధానాన్ని చాటి చెప్తున్నది. భగవంతుడిని ప్రేమతో పిలిచే స్థలం. రామేశ్వర అనే పదం రాముడు ఈశ్వరుడు అనే అర్థం. అలాగే ఈశ్వరుడు రాముడు అనే అర్థం కూడా ఉన్నది. మొత్తంగా చెప్పాలంటే శ్రీరాముడు నడయాడిన పవిత్రమైన భూమి రామేశ్వరం అని చెప్పవచ్చు.